బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెనాలి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మా శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నామంటూ వైసీపీ శ్రేణులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అన్నారు. ఒకవైపు డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తుంటే మరోవైపు ఎమ్మెల్యే శివకుమార్ పుట్టినరోజు సంబరాలు అంబరాన్నంటాయి. ఉదయం నుండి పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేని కలిసేందుకు పూలమాలలు, శాలువాలు, పుష్పగుచ్చాలతో చేరుకున్నారు. ఆయన కంటే పెద్దవారు ఆశీర్వదిస్తుంటే ఆయన సమకాలీకులు, చిన్నవారు రాజకీయాల్లో మరింత ఎత్తుకు ఎమ్మెల్యే ఎదగాలని కోరుకున్నారు. పట్టణంలోని ప్రముఖులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, పోలీసులు, రాజకీయాలకు అతీతంగా మరికొందరు, ఏఎస్ఎన్ కళాశాల సిబ్బంది, వైసీపీ పార్టీలో ఉన్న యూత్, కౌన్సిలర్లు వచ్చి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే చేత యువత భారీ కేకులు కట్ చేస్తే మరోవైపు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయించారు. ఈ వేడుకలతో తెనాలి పట్టణమంతా పండుగ వాతావరణం నెలకొంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday. Happy birthday. Happy birthday. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday. Birthday.